అందరికీ నమస్కారం. ఎన్డీఏ మేనిఫెస్టో తెలుగు అనువాదాన్ని విడుదల చేయడం కోసం ఆంధ్రప్రదేశ్కి వచ్చిన కేంద్ర రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ గారు ఆంధ్రప్రదేశ్ తాజా అప్పులపై బాంబు పేల్చారు. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ అప్పులు ఏకంగా పదమూడున్నర లక్షల కోట్లుగా ఉన్నట్టు రాజ్నాథ్ సింగ్ గారు వెల్లడించారు. ప్రజలకు రాష్ట్ర ప్రభుత్వం అప్పులపై ఎలాంటి సమాచారం ఇచ్చేది లేదు కాబట్టి కేంద్ర ప్రభుత్వం రక్షణ శాఖ మంత్రి గారు చెప్పిన పదమూడున్నర లక్షల కోట్ల అప్పు నిజమేనని భావించక తప్పదు. రెండు వేల పద్నాలుగులో తొంభై ఏడు వేల కోట్ల రూపాయల అప్పుతో పాలనను మొదలుపెట్టిన టీడీపీ ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిది నాటికి రాష్ట్ర అప్పును మూడున్నర లక్షల కోట్లకు చేర్చింది. అంటే టీడీపీ రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య ఐదేళ్లలో చేసిన అప్పు రెండు లక్షల డెబ్బై వేల కోట్లు. గత ఐదేళ్లలో వైసీపీ పాలనలో రాష్ట్ర అప్పు ప్రస్తుతం పదమూడున్నర లక్ష కోట్లకు చేరిందంటే కేవలం గత ఐదేళ్లలోనే వైసీపీ ప్రభుత్వం చేసిన అప్పు దాదాపు తొమ్మిది లక్షల యాభై వేల కోట్లు. వైసీపీ ప్రభుత్వ పెద్దలే చెప్తున్నట్టు గత ఐదేళ్లలో ప్రజలకు రెండున్నర లక్షల కోట్లు సంక్షేమ పథకాల ద్వారా పంచామని చెప్తున్నా ఈ ఐదేళ్లలో తెచ్చిన మొత్తం అప్పు తొమ్మిదిన్నర లక్షల కోట్లలో ప్రజలకు పంచిన రెండున్నర లక్షల కోట్లను తీసివేసిన తెచ్చిన అప్పులో మిగిలిన ఏడు లక్షల కోట్ల రూపాయలు ఎందుకోసం, ఏ అభివృద్ధి పనుల కోసం ఖర్చు చేశారో రాష్ట్ర ప్రభుత్వం ప్రజలకు చెప్పాల్సి ఉంది కదా. రాజధానిలో ఒక ఇటుక పేర్చింది లేదు, పోలవరం పనుల్లో ఒక శాతం కూడా పనుల్లో పురోగతి సాధించింది లేదు, కనీసం రోడ్ల మరమ్మతులకు సైతం డబ్బులు లేవని చెప్తున్న రాష్ట్ర ప్రభుత్వం ఈ ఐదేళ్లలో తెచ్చిన అప్పుల్లోనే ఏకంగా ఏడు లక్షల కోట్ల రూపాయలు ఎటు వెళ్లాయో తెలియని పరిస్థితి ప్రజల్లో ఉండగా గత ఐదేళ్లలో రాష్ట్రం యొక్క సొంత ఆదాయం ఎంత, ఆ సొమ్మును ఏ ఏ ఖర్చులకు, ఏ ఏ అభివృద్ధి పనులకు ప్రభుత్వం వెచ్చించింది అనేది లక్ష కోట్ల ప్రశ్న. రాష్ట్రం యొక్క ఆదాయానికి తోడు అప్పుల ద్వారా తెచ్చిన లక్షల కోట్లపై ఎప్పుడు ప్రజలు అడిగినా ప్రజలకే పంచామని చెప్పే వైసీపీ నేతలు ప్రజలకు పంచిన రెండున్నర లక్ష కోట్ల పోను తెచ్చిన అప్పులో మిగిలిన ఏడు లక్షల కోట్ల అప్పు రాష్ట్ర ఆదాయంలో జీతాలకు పింఛన్లకు పోగా మిగిలిన లక్షల కోట్ల సొమ్ముతో ప్రభుత్వం ఏం చేసిందనే ప్రశ్న ప్రజల్లో ఉన్నప్పటికీ సమాధానం చెప్పేవారు లేకపోవడంతో మౌనంగానే ఉన్నారు. అప్పులపై ప్రశ్నించినప్పుడల్లా సంక్షేమ లబ్ధిదారులపై నెపం వేస్తూ వస్తున్న వైసీపీ నేతలు మితిమీరి చేస్తున్న అప్పుల పాపాలను ఎవరి ఖాతాలో వేస్తారో చూడాలి. ఆంధ్రప్రదేశ్ ప్రజలు, సంక్షేమ పథకాల లబ్ధిదారులు అప్పులు, సంక్షేమం రెండింటిపై వాస్తవాలను గ్రహిస్తారా లేదా అనేది చూడాలి. అప్పుల సారాంశం ఇలా ఉండగానే గత ఇరవై నాలుగు రోజుల్లోనే రాష్ట్ర ప్రభుత్వం ఏకంగా ఏడు వేల కోట్లకు పైగా అప్పు చేసినట్టు వార్తలు వస్తున్నాయి.